బుధవారం తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలో దుర్గా గ్రాండ్యూర్లో శాంతి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, ప్రజాప్రతినిధులు, హిందూ ఉత్సవ సమితి సభ్యులు, ముస్లిం మత పెద్దలు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి మాట్లాడుతూ వచ్చే వినాయక చవితి ఉత్సవాలను ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలన్నారు. చవితి నిమజ్జన ఉత్సవాల్లో అందరూ ఆకతాయిలు సృష్టించే వదంతులు, అసత్య ప్రచారాలు నమ్మొద్దన్నారు. తాండూరు అంటేనే మత సామరస్యాన్ని చాటుతుందని, దాన్ని అందరూ కాపాడుకోవాలన్నారు. అదేవిధంగా వినాయకులు ప్రతిష్ఠించే వారు అనుమతులు పొందాలని.
నేను ఫస్ట్ ఇక్కడ జాయిన్ అయినప్పుడు, ఇక్కడికి రాకముందు కూడా తాండూర్ సెన్సిటివ్, కమ్యూనల్లీ సెన్సిటివ్ అనేది వచ్చింది. బట్ అది కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఒపీనియన్ కంప్లీట్ గా చేంజ్ అయింది. అది పర్సెప్షన్, ఇది కాదు కమ్యూనల్, అది తాండూర్ సెన్సిటివ్ కాదు, తాండూర్ ప్రజలు సెన్సిటివ్ అని అనిపించింది నాకు ఇక్కడికి వచ్చినాక. సో కాబట్టి బేసికల్ గా తాండూర్ అట్లాంటి ఒక, అంటే ఒక చెడు ఏదన్నా ఒకటి అవుతే అది ఎన్ని ఇయర్స్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అనేది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది. సో లైఫ్ లో అది ఒకటి ఎక్కడో వచ్చింది, అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. బట్ అటువంటి తాండూర్ కమ్యూనల్లీ సెన్సిటివ్ కాదు అని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసి, ఇక్కడ మత పెద్దల్ని, మన హిందూ మత పెద్దల్ని కానీ ముస్లిం మత పెద్దల్ని కానీ ఇక్కడ లీడర్ని కానీ చూసిన తర్వాత అటువంటి ప్రాబ్లం ఏదొచ్చినా ఇమ్మీడియట్ గా రియాక్ట్ అయ్యి దాన్ని లోకలైజ్ చేసి దాన్ని న్యూట్రలైజ్ చేసే శక్తి మీ ఆ క్యాపబిలిటీ మీ అందరి దగ్గర ఉందని నాకు అర్థమైంది. సో
నేను లాస్ట్ ఇయర్ కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మా తాండూరు వాళ్ళకి మీరు ఫార్మాలిటీకి మాత్రమే పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయండి. కాకపోతే మా తాండూరులో ఉన్నటువంటి సోదరులకి పీస్ కమిటీ సమావేశం అనేదే అవసరం లేదు. ఎందుకంటే అందరూ ఒకరికొకరు బాయి బాయి లాగా కలిసిమెలిసి మన దగ్గర భిన్నత్వంలో ఏకత్వమే మన దేశం. అట్లాంటి దేశంలో మనం ఉన్నాం కాబట్టి మన త్రివర్ణ పతాకం లాగా హిందూ, ముస్లిం, సిక్స్ అందరూ కలిసి ఏదైతే ఒకటే త్రివర్ణ పతాకంలో ఉన్నామో, అలాగే మన తాండూరులో ఉన్నటువంటి హిందూ, ముస్లిం అందరూ వివిధ మతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్ని కుల మతాలకి భేదం లేదు, మేమందరం ఒకటే అని చెప్పేసి ఇక్కడ నిరూపించడానికి మా తాండూరు వాళ్ళే నిదర్శనం అని చెప్పేసి ఎస్పీ గారికి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే